బస్సు వాళ్ళకు పొద్దు పొద్దుగాల చాలా అంటే చాలా తొందర ఇప్పుడు ఒకటి ఎట్లా కొడుతూ కొడుతున్నాడు. ఎట్లయినా చూడు హాలాత్ ఎట్లా. తిండికి అయితే పోతున్నాము. ఇగో ఇక్కడైతే డ్యామేజ్ అవడమే జరిగింది. ఇవన్నీ కొత్త చేపిస్తారు కటింగ్ చేపించుకొని. So hi friends, welcome to Murali truck vlogs. ఇప్పుడైతే మార్నింగ్ లైట్ అవుతుంది. మనం సిమెంట్ లింక్ రావడం అయితే జరిగింది. పార్టీ ఆర్డర్ ఇది. ఇప్పుడు ఎప్పుడైనా పోవచ్చు, అన్లోడింగ్ అవుతుంది. ఇప్పుడు లేబర్లతో మాట్లాడుకున్నాం మనం, వచ్చేయమని చెప్పి శంకరపల్లి వచ్చి కాల్ చేయమన్నారు. ఇక శంకరపల్లి పోయిన తర్వాత కాల్ చేసుకుని డైరెక్ట్ పటాన్చెరు పోయి ఇక మన సిమెంట్ అన్లోడింగ్ అనేది చేపించుకోవాలి. అక్కడ నుంచి ఆటో నగర్ అయితే వెళ్ళిపోవాలి. మన బండి పని గిట్ట చేపించేది ఉంది. అన్న చాయ్ తాగుతావా? చాయ్ తాగుతావా?
తాగుదాం.
చలి చాలా వేస్తుంది.
చలి మాత్రం మామూలుగా లేదు.
వీడికి వెళ్ళి చాయ్ తాగి బయలుదేరదాం. బయలుదాంపా. చాయ్ తాగుతావా యా కాఫీ తాగుతావా నువ్వు?
చేయి తాగాలి కాఫీ. కాఫీ నాకు ఆగండి.
మూడు ఇచ్చానా చాయ్? లోపల ఏమొద్దు కానీ ఇప్పుడు నువ్వు వీడియోలు తీద్దాము. ఆ వీడియోలో నువ్వు చాయ్ తాగేది మొత్తం ఫేమస్ అవ్వాలి, సరేనా? ఇగో ఇంలాగా అయిదా? ఇప్పుడు నేను నీ వీడియోలు తీస్తా, నువ్వు చాయ్ తాగాలి, సరేనా? నవ్వు, ఏం కాదు, నవ్వు నవ్వు, నవ్వస్తా లేదా?
రావట్లేదే.
ఏం కాదు నవ్వు.
కాలిపోయింది చెయ్యి, చెయ్యి కాలిపోయింది.
నా చెయ్యి కాలిపోయినా పర్లేదు కానీ నువ్వు నవ్వాలి ఇప్పుడు ఎట్లయినా. నవ్వుతావా లేదా? చాయ్ పోసేస్తా చూడు నీ ముఖానికి. నవ్వు నవ్వు అని అవసరం లేదు నీకు నవ్వు. నీకు ఇంకోసారి చూపిస్తాను నీకు వీడియో, సేమ్ ఆయనలాగే నవ్వాలి చూడు. నవ్వు. సరే నీకు వస్తలేదు కానీ ఇప్పుడైతే మనం మన్నీ కూడా దాటేసి ఆపుకున్నాం ఈడ చాయ్ తాగుదామని. మన సిమెంట్ లోడ్ వచ్చేసి మన పట్టణ చెరుగుతుంది. ఇక పట్టణ చెరువులో అన్లోడింగ్ చేసుకుని డైరెక్ట్ మనం ఆటో నగర్ వెళ్ళిపోవాలి అంటే బండు పనులు మస్తు ఉన్నాయి. చాలా మూడు నాలుగు నెలల నుంచి చెప్పిద్దాం అనుకుంటున్నాం కానీ అమౌంట్ కుదరక బండి పని అయితే చేయించుకోలేదు. ఇట్లానే నడిపిస్తున్నాం. చాలా ఆగమైంది బండి. మన టైర్లు మొత్తం చాలా అరుగుతున్నాయి. అప్ సర్వీసింగ్ కూడా లేదు, ఏం లేదు. సో బ్యాటరీ కూడా సెల్ఫ్ మార్నింగ్ మార్నింగ్ పూట సెల్ఫ్ అనేది లేవడం అయితే జరుగుతలేదు. అయితే కొత్త బ్యాటరీలు గిట్ట అయిపోద్దాం. మన బెలూన్స్ అనేవి అన్నీ పోయినాయి, బెలూన్స్ పోయినాయి, గేర్ గేర్ పని, గేర్ బాక్స్ పని, అవన్నీ పనులు అనేది చేయించుకోవాలి మనము.
ఇప్పుడైతే చాయ్ తాగేసి వెళ్ళిపోతున్నాము పటాన్చెరు. పటాన్చెరులో ఇక అన్లోడింగ్ చేసుకొని ఇక ఆటోనగరం చుట్టూ వెళ్ళేటడు. సో ఇప్పుడైతే మనము సింగర్పల్లి బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. మన పెద్ద బండు కాబట్టి కొంచెం లాంగ్ పోయి యూటర్న్ చేసుకోవాలి. చిన్న చిన్న బండి అనేది ఇక్కడనే యూటర్న్ అవుతాయి. పెద్ద పెద్ద బండ్లు ఉంటాయి కదా, రెండు సార్లు ఒకటికి రెండు సార్లు అనేది మలుపుకోవాలి మనం. కొంచెం లాంగ్ కటింగ్ అనేది తీసుకోవాలి. ఇట్లా పోయి ఇట్లా మన స్టీరింగ్ బాగుంటే ఎక్కువ కట్ అయితే ఒకటేసారి మలుకోవచ్చు. అదే స్టీరింగ్ కొంచెం హార్డ్ ఉన్నది అనుకో, ఒకటికి రెండు సార్లు అయితే మలుపుకోవాలి. మన బండి ఒకటేసారి యూటర్న్ చేసుకున్న తర్వాత ఒకటేసారి అయితే మళ్ళీపోయింది. ఇప్పుడు లేబర్ అన్న వాళ్ళు రెడీ ఉన్నారంట, ఇక కాల్ చేయాలి మనం. కాల్ చేసి ఇలా చౌరస్తా కాడ ఆగమని చెప్పాలి. ఈ బస్సు వాళ్ళకు పొద్దు పొద్దుగాల చాలా అంటే చాలా తొందర అవుతుంది. ఎట్లా కొడితే కొడుతున్నాడు, ఎంత కూడా ఆలోచిస్తలేడు. ఇది అపార్ట్మెంట్ అన్నమాట. ఇట్లానే ఎప్పుడు వచ్చినా ఇండి అన్లోడింగ్ చేస్తారా మీరు? ఎన్ని మీ వాళ్ళు వచ్చిరా?
వస్తారు వస్తారు, మనం బయలుదేరుతుంది.
ఫోన్ చేయంట. నైన్టీ వన్ విల్లా అంట. ఆడ పోతే ఆడ మనకు చెప్పేస్తారంట. ఇక్కడికి వెళ్ళి లెఫ్ట్ తీసుకుని అక్కడ స్ట్రేట్ అని చెప్తారు.
చూపిస్తా అక్కడ మనిషి
తెలుసు కదా మీకు.
వారంలో రెండు మూడు బండ్లు తింటే ఇక్కడ
ఇది వచ్చేసి అపార్ట్మెంట్. ఏరియా పేరు ఏం పేరు?
ఎర పెర కడుతున్నారు కడుతున్నారు.
కర్తనూరు అంట నడుస్తుంది. దేకో బాయ్ బార్ మొత్తం చెట్లు పెడతారు, మంచి మంచి హై క్వాలిటీ చెట్లు పెడుతున్నారు. ఒక్కొక్క చెట్లు ఎన్నో రేట్లు ఉంటాయి చెట్లు. ఆ టైర్లు ఆడ తాకొద్దు, డోర్ మెల్లగా పెట్టున్నాను. ఇసుక బండ్లనా పోతే ఇగో ఇగో ఎట్లయినా చూడు హాలాత్ ఎట్లా, ఎట్లయినా చూడు హాలాత్ ఎట్లా.
సార్ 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 ఏంటి సార్? మాకు తెలుసులేరా.
ఇప్పుడు పోయి ఆటోనగర్లో చేపించాలి పని మొత్తం, డోర్ పని. సార్ మెల్లగా ఇగో ఈ సిమెంట్ బ్యాగ్లు ఎన్ని ఇగో ఇక్కడ గోదాంలో అన్లోడింగ్ అవుతుంది. ఇక వచ్చిన జేసీబీలు వచ్చి ఇక్కడ క్రాసింగ్ అవుతా కొన్ని బండ్లు కాబట్టి ఇట్లా రోడ్డు మీద చేయడం అయితే జరుగుతుంది బండి. ఇక నలుగురు ఆ లోపల దాకా మోయాలి. టైం ఎంత పడుతుందో ఏమో. ఎంత టైం పడుతుంది అన్లోడింగ్కి? అన్లోడింగ్ ఎంత టైం పడుతుంది? అవునా? టిఫిన్ ఏమైనా చేసిరా? టిఫిన్ చేసిరా?
ఇక మెల్లగా దింపురి. ఏం లేదు, మేము ఉంటాం, అప్పటికల్లా ఉంటాం. అలవాటు ఉన్నది, అప్పటికల్లా ఉండేది, మధ్యాహ్నం కల్లా ఉంటాంలే. బైక్ ఉందా? సరే పోయేస్తాంలే, మీరు మెల్లగా దింపుండి. గాడి వన్ సెవెన్ వన్ ఎంత? మన త్రీ త్రిపుల్ ఎయిట్ కూడా వస్తుంది ఆటోనగర్కి. బాటా సింగారం నుంచి అయితే బయలుదేరేసిందంట. ఇక సీనన్న కాల్ చేసి మాట్లాడిన. ఇక మన రెండు బండ్లు అయితే కలవడం అయితే జరుగుతుంది ఈరోజు. మన బండి, ఆ బండితో పాటు మన బండి కూడా పని చేపించుకుందాం. పవన్ మేస్త్రి వచ్చిండో రాలేడో. మార్నింగ్ ఫోన్ చేసినాము, శబరిమల నుంచి వస్తున్నా, వచ్చేటల్లా మూడు అవుతుంది అని చెప్పిండు. ఇప్పుడు ఒకటి అవుతుంది, ఇక రెండు మూడు సాయంత్రం అనుకో. ఇక సాయంత్రం వచ్చిన తర్వాత బండి పని చూసుకొని రేపటి నుంచి అయితే మన బండి అయితే వర్క్ స్టార్ట్ చేస్తాడేమో. పోతే పటాన్చెరు వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి వెళ్ళి మనం ఇక్కడికి వెళ్ళి స్ట్రైట్ పోయి ఇక్కడ ముత్తంగి ఇక్కడికి వెళ్ళి దాటిన తర్వాత దాటేసి మనం లెఫ్ట్ తీసుకోవాలి. కిందమ్మా అన్నయ్య ఆటోనగర్కి వెళ్ళా? సరే చూద్దాంలే, టైం బాగానే అయింది కదా, తినేస్తే ఒక పని అయిపోతుంది. ఇక్కడికి వెళ్ళి మనం అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ ప్లాజాకి అయితే వెళ్ళిపోవచ్చు. ఒక విఐపి లాగా వస్తాం మనం. ఇక అట్టయ్యలో అయితే లేదు చూడు టెక్నాలజీ. అవన్నాయా మనం ఆడ ఒక్క రూపాయి కట్టలేం, ఎట్లా ఇచ్చిండే మనకు ఆ టోల్ గేట్లా?
ఏమో నువ్వేం చేసినావు?
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను, తిరుగుతాను.
నేనేం చేస్తా,
నువ్వు గట్టి వచ్చినావేమో.
ఏం కట్టలే నేను. అది టోల్గేట్ ఎట్లా లేస్తుందో గిట్ట అది తెలియదు.
రీఛార్జ్ ఉన్నది, అందుకోసమే లేచింది అది.
ఏం రీఛార్జ్?
ఆ ఫోన్ లో రీఛార్జ్ ఉన్నాయి.
ఏహే చూడండి, అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కేస్తున్నాము. స్ట్రేట్ ఇక పోవడమే. పెద్దంబర్పేట దిగి వనస్థలిపురం వెళ్ళి డైరెక్ట్ ఆటోనగర్ అయితే వెళ్ళిపోతాం. ఒక బ్రేక్ కొట్టేది లేదు, ఒక బండి ఒకటి రాడు, ఎవ్వరు రారు, పోవడమే ఉంటది. ఈ లైన్స్ అనేది ఎక్కడ అవి రెండు లైన్స్ ఉన్నాయి కదా, ఆ రెండు లైన్స్ లోకి వెళ్ళి కార్లు పోతాయి. కార్లు మన ఫోర్ వీలర్స్ కి సంబంధించింది. ఎందుకంటే ఎయిటీ స్పీడ్ కంటే తక్కువ ఇటు ఉంటుంది కాబట్టి మన హెవీ వెహికల్స్ అనేది ఇక్కడ నుంచి పోతాయి. అప్పుడప్పుడు సైడ్కి రోడ్ వర్క్ నడుస్తున్నట్టు మనము జాగ్రత్తగా ఇండికేటర్ వేసుకోవాలి. ఎందుకంటే స్పీడ్ వస్తుంటాయి బండ్లు, చాలా అంటే స్పీడ్ వస్తుంటాయి కార్లు. ఇండికేటర్ వేసుకొని పక్కకి వెళ్తున్నామని సిగ్నల్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. రైడ్ తీసుకున్నాం అనుకో డైరెక్ట్ లోపల ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు. ఈరోజు మాక్సిమం మన బండి వర్క్ అయితే కాదనుకుంటా. త్రీ త్రీ ప్లేట్ గిట్ట వచ్చేసిందంట. ఇప్పుడు ఎస్సీ నాకు ఫోన్ చేసిన.
ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నాం అనుకో డైరెక్ట్ లోపలికి లోపలికి వెళ్ళిపోవచ్చు మనం. లోపల ఆటోనగర్కి అయితే ఎంట్రీ అయిపోయినాం లోపల. ఈరోజు ఎంతవరకు అవుతుందో అంతవరకు చేయించుకుందాం వరకు, చిన్న చిన్న వరకు. ఇక డోర్కి సంబంధించింది ఇక్కడ మనకు ఆ రాడ్లు మొత్తం బెండ్ ఉన్నాయి, ఆ రాడ్లు మొత్తం చేంజ్ చేయించుకుందాం అనుకుంటున్నాం. అక్కడ నుంచి ఒక బండి వస్తుంది, ఆ బండికి పోవాలంటే ఇట్లా వచ్చాయినా పాత బండి వచ్చినా గిట్ట కొత్త బండిని చేసి తోలేసేస్తారు, అట్లుంటది ఇక్కడ. ఇంకా కనబడతలేనే లేదు మన త్రీ త్రిబుల్ ఎయిట్ ఎక్కడుంది? మన త్రీ త్రిబుల్ ఎయిట్ చూడండి, ఆనందం చెప్పలేని ఆనందం.
చెప్పలేని ఆనందం.
కొత్త బంపర్, కొత్త మొత్తం రెండు కొత్తవి వచ్చినాయి కిందికి వెళ్ళి. సో ఫ్రెండ్స్ ఇక బండి సీనన్న బండి వాషింగ్ పెట్టినాము, తిండికి అయితే పోతున్నాము. ఇక పొద్దున్న నుంచి ఏం తినలేడు అంట సీనన్న, తమ్ముడు కూడా తినలేడు, మన ఇంకో డ్రైవర్ కూడా తినలేడు. అయితే ఇప్పుడు తిండికి అయితే పోతున్నాము.
స్ట్రేట్.
ఇగో ఇక్కడైతే డ్యామేజ్ అవడమే జరిగింది. ఇవన్నీ కొత్త చేపిస్తారు, కటింగ్ చేయించుకొని. ఈ బ్యాటరీకి మొత్తం సంబంధించింది పోయింది, ఇక మొత్తం పోయినాయి. ఎట్లా కలర్ చేపిస్తాడంట మామ బండి మొత్తం?
కలర్ బండి మొత్తం కలర్.
ఏ కలర్ చేపిస్తాడంట? ఏ కలర్
ఏ కలర్ ఇప్పిస్తాడో.
బండి? ఇంకోసారి రెండోసారి కలర్ అవుతుందంట. ఏ కలర్ అయితే కన్ఫర్మ్ నాకు తెలియదు, మామకు తెలుసు, ఏం చెప్పలేడు. సో ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి అయితే ముగిస్తున్నాను. ఇక మన రేపటి వీడియో బండి వరకు ఎట్లా నడుస్తుందో ఆ వీడియోలు మొత్తం నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియో అయితే లెంత్ అయితే అయిపోతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.